అందరికీ నమస్కారం. నా పేరు రమ. నా రాక్షసుడు ముప్పై ఒకటో భాగం. రచయిత జంపాని శివగారు. సంధ్యకి ఏడుపు వస్తూ, ప్లీజ్ మావయ్య, నువ్వు ఇలా చెప్తే నేను అమ్మకి చెప్తా, ప్లీజ్ నువ్వు నాకు దూరం జరుగు అని అంటుంది. అప్పుడే అక్కడికి వచ్చిన టీచర్స్ అందరూ నరేష్ ప్రవర్తన చూసి సంధ్య చిన్నపిల్ల అని కూడా చూడకుండా తనతో అలా ప్రవర్తించడం నచ్చక టీచర్స్లో ఉన్న ఇద్దరు మగవాళ్ళు నరేష్ని దూరం జరిపి వాడి చెంప మీద కొడతారు. టీచర్స్ కొంతమంది సంధ్య దగ్గరికి వెళ్ళి తనని దగ్గరికి తీసుకొని ఏమైందని అడిగితే మామయ్య నన్ను అని అంటూ సంధ్య చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. టీచర్స్ అక్కడికి వచ్చి నరేష్ని కొట్టడం అక్కడే పొలంలో పనిచేస్తున్న వాళ్ళు కూడా చూసి ఏమైంది టీచర్ గారు అని అడుగుతారు. టీచర్స్ జరిగిందంతా చెప్పడంతో ఆ పొలంలో వాళ్ళు కూడా నరేష్ని ఇష్టం వచ్చినట్టుగా కొట్టి ఆ ఊరు నుంచి తరిమేస్తారు. విషయం తెలుసుకున్న రాజ్యం సంధ్యని ఇంటికి తీసుకుని వెళ్ళి సంధ్య ఆ చేతుల మీద అట్ల కడతా వాతలు పెట్టి, ఎందుకే అరిచి గోల చేశావు, నువ్వు పోతే కూడా పీడా పోతుంది, అయినా మీ తాత ఈ ఆస్తి నీ మీద రాసి చచ్చాడని రాజ్యం ఇష్టం వచ్చినట్టుగా సంధ్యని కొడుతూ ఉంటుంది. సంధ్యకి కిట్టు అడ్డం వచ్చినా కూడా కిట్టుని పక్కకు నెట్టేసి తనని ఇష్టం వచ్చినట్టుగా కొడుతూ ఉంటుంది. కిట్టు ఏడుస్తూ దామోదర్ దగ్గరికి వెళ్ళి, నాన్న ప్లీజ్ నాన్న, అక్కని వాళ్ళు కొడుతున్నారు, కొట్టొద్దని చెప్పు ప్లీజ్ అని అంటాడు. కానీ దామోదర్కి ఎలాంటి కనికరం లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతే కిట్టుకి చాలా బాధగా అనిపించి సంధ్య దగ్గరికి వెళ్ళి, అక్క ఏడవకు, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదామా అని అడుగుతాడు. సంధ్య ఏడుస్తూ కిట్టుని దగ్గరికి తీసుకొని, నువ్వు ఏడవద్దు, నాకు అమ్మ నాన్న లేరు, నువ్వు నాతో వస్తే నీకు కూడా అమ్మ నాన్న ఉండరు, పిన్ని వాళ్ళు నన్ను ఎంత కొట్టినా వాళ్ళు నాకు అమ్మ నాన్నలాగే కదా, ఇంకా ఎవరున్నారు నాకు, ఎవరూ లేరు కదా కిట్టు అని సంధ్య ఏడుస్తుంది. అక్క ప్లీజ్ నువ్వు అలా ఏడవకు, నువ్వు ఏడిస్తే నాకు ఏడుపు వస్తుందని కిట్టు సంధ్య కన్నీళ్ళు తుడిచి, అక్క ఆకలేస్తుందా, అన్నం పెట్టనా అని అడుగుతాడు. సంధ్య ఆకలి వేస్తున్న రాజ్యం సంధ్యకి భోజనం పెట్టదు కాబట్టి సంధ్య ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. కిట్టు సంధ్యకి ఆకలిగా ఉందని అర్థం చేసుకొని భోజనం తీసుకుని వచ్చి సంధ్యకి తినిపిస్తాడు. సంధ్య, నిజంగా మా అమ్మ నీలో ఉందనుకుంటా, అందుకే నువ్వు నన్ను ఇలా చూసుకుంటున్నావు, నీకు కూడా నేనంటే ఇష్టం లేకపోతే ఇంక నన్ను ఇంట్లో పట్టించుకునే వాళ్ళు కూడా ఎవరూ ఉండరని సంధ్య చిన్న వయసుకే కిట్టుని ప్రాణంగా చూసుకుంటుంది. కిట్టు పెద్దవాడవుతూ ఉండగా సంధ్య ఒంటి మీద చిన్న దెబ్బ కూడా వేయనిచ్చేవాడే కాదు. రాజ్యం కోపంగా కిట్టు లేనప్పుడు సంధ్యని బాగా కొడుతూ తిడుతూ ఉండేది. ఇంట్లో పనివాళ్ళు ఇటు ఇంటికి రావడమే సంధ్యని కొట్టారు బాబుగారు అని అంటూ కిట్టుకి చెప్పేవాళ్ళు. ఇంట్లో ఉన్న పనివాళ్ళు చెప్తారు. కిట్టు అది తెలుసుకొని సంధ్య దగ్గరికి వెళ్ళి, ఎందుకక్క అమ్మ కొట్టిందంట కదా అని అడుగుతాడు. సంధ్య చిన్న నవ్వుతూ, అదేరా నేను టెన్త్లో ఫస్ట్ వచ్చాను కదా, అది పిన్నికి నచ్చలేదు, అందుకే నన్ను కొట్టిందని అంటుంది. నిజమా అక్క, నువ్వు టెన్త్లో ఫస్ట్ వచ్చావా, వావ్ కంగ్రాట్స్ అక్క, ఇంకా మంచిగా చదువుకోవాలి నువ్వు, నువ్వు పెద్ద జాబ్ చేయాలని కిట్టు అంటుంటే సంధ్య విరక్తిగా నవ్వి, ఈ టెన్త్ వరకే కష్టపడ్డాను, ఇంకా నాకు దెబ్బలు తినే ఓపిక లేదురా, నేను చదువుకోలేనని సంధ్య అంటుంటే, చూడక్క నువ్వు చదువుకోవాలి, నా మాట విని అర్థం చేసుకో అని కిట్టు అంటాడు. కిట్టు పట్టుదల వల్లే సంధ్య ఇంటర్ చదువుతుంది. కానీ రాజ్యంకి అది నచ్చదు. ఈ కిట్టుని ఇక్కడ నుంచి ఎలా అయినా సిటీకి పంపించాలి, చదువు పేరు మీదైనా వీడు దూరంగా వెళ్తాడనుకుంటే అసలు దీన్ని వదిలిపెట్టి ఒక్క నిమిషం కూడా ఉండట్లేదు. ఇది ఏదో వీడి సొంత అక్కలాగా తెగ ఫీల్ అయిపోతున్నాడని రాజ్యం తిట్టుకుంటూ ఉంటుంది. ఇలా సంధ్య ఇంటర్ కూడా పూర్తి చేయడంతో కిట్టు కూడా చదువులో ముందు ఉండడం గమనించి తను చదువుని కంప్లీట్ చేస్తూ సంధ్యకి కూడా హెల్ప్ చేస్తూ ఉండేవాడు కిట్టు. కొన్నాళ్ళకి సంధ్య ఇంట్లోనే ఉండడంతో కిట్టు సంధ్య దగ్గరికి వచ్చి, అక్క నేను సిటీకి వెళ్ళి చదవాలని అనుకుంటున్నాను అని చెప్తాడు. సరే అని సంధ్య కూడా కిట్టు వెళ్ళి చదువుకోవడానికి ఒప్పుకుంటే కిట్టు ఎప్పుడైతే సిటీకి వెళ్తాడో అదే అదనుగా తీసుకున్న రాజ్యం నరేష్ ఎక్కడ ఉన్నాడో అని తెలుసుకొని నరేష్ని పిలిపించి సంధ్య రాజు దగ్గరికి వెళ్ళి, పిన్ని అది నేను మిషన్ దగ్గరికి వెళ్ళొస్తానని చెప్తుంటే, ఏమ్మా మహారాణి ఇప్పుడు ఎందుకు మిషన్ దగ్గరికి, నోరు మూసుకొని ఇంట్లో ఉండని రాజ్యం అంటుంది. అది కాదు పిన్ని, కనీసం టైలరింగ్ అయినా నేర్చుకుంటాను, ఇంట్లో ఉంటే నాకు బోర్గా అనిపిస్తుందని అంటుంది. అంత అవసరం లేదు, ఈరోజు మా తమ్ముడు వస్తున్నాడు, రెండు రోజుల్లో నీకు వాడికి పెళ్ళి అని రాజ్యం అంటుంది. పిన్ని నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, ప్లీజ్ పిన్ని, నాకు మామయ్య అంటే ఇష్టం లేదు, మామయ్య మంచివాడు కాదు, ప్లీజ్ పిన్ని అని సంధ్య ఏడుస్తుంది. రాజ్యం సంధ్య మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా సంధ్యని కొట్టి ఒక రూమ్లో పడేస్తుంది. అలా రెండు రోజుల నుంచి సంధ్యకి తిండి పెట్టకుండా తనని ఇష్టం వచ్చినట్టుగా కొడుతూ ఉంటుంది. ఆ రోజు సాయంత్రం నరేష్ సంధ్య దగ్గరికి వచ్చి తన భుజం మీద చెయ్యి వేస్తాడు. సంధ్య భయపడిపోయి, ప్లీజ్ మావయ్య నన్నేమీ చెయ్యకు, నీ కాళ్ళు పట్టుకుంటాను, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, ప్లీజ్ మావయ్య, అమ్మకి చెప్పు, నువ్వు మంచివాడివి కాదు, ప్లీజ్ అర్థం చేసుకో మావయ్య, నాకు నువ్వు దూరంగా ఉండు అని సంధ్య నరేష్ని ఏడుస్తూ ఎంతగా బతిమలాడుతూ ఉంది. కానీ వాడు సంధ్య మాటలు ఏవీ కూడా పట్టించుకోకుండా తన దగ్గరికి వెళ్ళడంతో సంధ్య పెద్దగా అరుస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన రాజ్యం, ఏంట్రా ఇప్పుడే మొదలు పెట్టేశావా, తెల్లారితే పెళ్ళి, ఇప్పుడు కాదు, ఇప్పుడు ఎందుకురా దాంతో, బయటికి రా, రేపెటు అది నిన్ను పెళ్లి చేసుకోవాలి కదా అని అంటుంది. నరేష్ వంకరగా నవ్వుతూ సరే అక్క అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రి మీనా సంధ్యాని కాపాడి అక్కడి నుంచి పంపించేస్తుంది. అక్కడి నుంచి జరిగింది మొత్తం మీకు తెలుసు కదా, అంటే స్టోరీ స్టార్టింగ్లో జరిగింది ఇదే, ఇప్పుడు ప్రజెంట్ జరుగుతోంది, గతం అయిపోయింది. ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోదాం. జరిగింది మొత్తం విన్న విక్రమ్ కోపంగా మారిపోయి తన పిడికిలు బిగించుంటాడు. విక్రమ్ కళ్ళు ఎలా ఉన్నాయంటే మండే సూర్యుడిలా అతని కళ్ళు ఎరుపు వర్ణం పూనుకొని ఆ కళ్ళల్లోకి ఎవరైనా చూస్తే కాలి బూడిదైపోయేలా ఉన్నాయి. పూజారికి ఒక క్షణం విక్రమ్ కళ్ళలోకి చూసి అతనికి భయంగా అనిపించి వెనక్కి అడుగు వేస్తాడు. విక్రమ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ సంధ్య భుజం చుట్టూ చేయి వేసి, ఇదంతా మీకు ఎలా తెలుసు అని అడుగుతాడు. విక్రమ్ అడిగిన దానికి పూజారి తడబడుతూ, అది బాబు అని ఏదో చెప్పబోతున్నాను చూడండి, జరిగింది మొత్తం చెప్పారు. ఇప్పుడు కనుక ఏదైనా మార్చి చెప్పారంటే మీ చావు ఎంత క్రూరంగా ఉంటుందో మీరు కూడా ఊహించలేరు, అర్థమవుతుందా అని విక్రమ్ అరిచేసరికి అతని అరుపు సింహపు గర్జనలా అనిపించి పూజారి గారి వెన్నులో వణుకు పుడుతుంది. పూజారి గారు తడబడుతూనే చెప్తాను బాబు, ఆ లలిత ఎవరో కాదు నా చెల్లెలే బాబు. మీ నాన్నగారి చావుకు కారణమైన లలిత నా సొంత చెల్లెలని ఆయన ఏడుస్తూ అంటాడు. విక్రమ్కి ఆ క్షణం పూజారి మీద విపరీతమైన కోపం వచ్చి తను బ్రతికుందా అని అడుగుతాడు. లేదు బాబు, మీకు చేసిన ద్రోహానికి తను ఎప్పుడో చనిపోయింది, ఆ రాజ్యం వాళ్ళే తనని చంపేశారని ఆ పూజారి అంటాడు. మరి ఇందులో మీరు చేసిన తప్పేంటని విక్రమ్ కోపంగా అడుగుతాడు. అలాంటి దాన్ని నా చెల్లెలుగా దేవుడు నాకు ఇచ్చాడు. ఎంతైనా చెల్లెలి తప్పు కప్పిపుచ్చడమే నేను చేసిన తప్పు. అలాంటి దాన్ని నా చేతులతో నేను చంపకుండా ఆ దేవుడే నాకు శిక్ష వేశాడని పూజారి అంటాడు. పూజారి మాటలకి విక్రమ్ ఆశ్చర్యంగా చూస్తూ అంటే మీరేమంటున్నారని అని అంటాడు. నేనేమంటున్నానంటే బాబు, దేవుళ్ళలాంటి వాళ్ళని చంపిన ఈ దెయ్యాన్ని నాకు చెల్లెలుగా పుట్టించాడు. వాళ్ళ చేతిలో చావకుండా ఉండి ఉంటే దాని ప్రాణం నేనే తీసి పుణ్యం కట్టుకునేవాణ్ణి అని అంటాడు. అప్పుడు జరిగిపోయిందంతా జరిగిపోయింది, ఇప్పుడు నాకు ఒకటే కావాలి, అది నువ్వే చెప్పాలని అంటాడు. అడగండి బాబు, ఏం కావాలి అని పూజారి తడబడకుండా అడుగుతాడు. ఆ నరేష్ వాడు ఎక్కడున్నాడు? ఆ కుక్కను నా చేతులతో చంపాలి, వావి వరుస లేని కుక్క అని విక్రమ్ సీరియస్గా అంటాడు. సంధ్యకు అసలు భయంతో ఉండి ఉంటుంది. విక్రమ్ ఇంకా కోపంగా ఉండడం చూసిన సంధ్య భయపడిపోయి విక్రమ్ని వెనుక నుంచి హత్తుకొని నాకు భయంగా ఉంది సార్, ప్లీజ్ సార్, నన్ను ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళిపోండి అని అంటుంది. విక్రమ్ సంధ్య వెన్ను నిమురుతూ నువ్వు భయపడకు, నీకేం జరగదు, నేనున్నానని విక్రమ్ అంటాడు. కృష్ణ మోహన్కి వాళ్ళ ముందు తలెత్తుకోలేక ఏం మాట్లాడాలో అర్థం కాక సైలెంట్గా ఒకవైపు నిలబడి వాళ్ళ జీవితాల్లో జరిగిందంతా వింటూ ఉంటారు. ఆ నిమిషం కృష్ణకి నిత్యని చేసుకొని కష్టపెట్టాననిపించి, కానీ ఇప్పటి నుంచి తనకి ఎలాంటి హాని జరగకుండా నా ప్రాణంలా చూసుకుంటాను అని తనలో తనే అనుకుంటాడు. మోహన్కి సంధ్యని కిడ్నాప్ చేసి తనని కొట్టిన విషయం విక్రమ్కి తెలిస్తే వీడి చావు కన్ఫామ్ అని పక్కనే ఉన్న కృష్ణని తలుచుకొని తన మనసులో అనుకుంటాడు. విక్రమ్ కోపంగా కిరణ్ వైపు చూసి నీకు అరగంట మాత్రమే టైం ఇస్తున్నా కిరణ్, ఆ నరేష్ గాడు ఎక్కడ ఉన్నాడో కనిపె కనిపెట్టు, వాడి చావు నా చేతుల్లోనే. నా తల్లిని నా భార్యని ఇంత బాధ పెట్టిన వాడిని బ్రతికుండగానే నరకం అంటే ఏంటో చూపిస్తాను. అసలు ఎందుకు నేను బ్రతికున్నానా, నాకు చావు నీవు దేవుడా అని వాడు నా కాళ్ళు పట్టుకొని ఏడ్చేలా చేస్తానని విక్రమ్ కోపంగా కిరణ్ వైపే చూసి చెప్తాడు. కిరణ్ సరేరా, నువ్వు అంత కోపంగా ఉండకు, సంధ్య భయపడుతుంది, ఒకసారి తన వైపు చూడు అని ఆమె వైపు చూడమని చెప్తాడు కిరణ్. విక్రమ్ ఒక క్షణం తన కోపాన్నంతా కూడా అణిచిపెట్టుకొని సంధ్య ఫేస్ని పైకెత్తి చూడు అని అంటాడు. సంధ్య భయంగా ఏడుస్తూ నాకు భయంగా ఉంది సార్, ప్లీజ్ ఇక్కడ నుంచి వెళ్ళిపోదామా అని అంటుంది. ఎందుకు భయం, నేను ఇక్కడే ఉన్నాను కదా అని అంటాడు. అది సార్, మా మామయ్య మంచివాడు కాదని భయంతో వెక్కిలు పెడుతూ చెప్తుంది సంధ్య. విక్రమ్ సంధ్య రెండు బుగ్గలు ఎత్తు పట్టుకుని వాడు మామయ్య కాదు, వాడిని ఇంకోసారి అలా పిలవద్దు, వాడు ఒక చెత్త వెధవ, అర్థమవుతుందా నీకు అని అరుస్తాడు.
సంధ్య భయంగా తల ఊపడంతో విక్రమ్కి బాధగా అనిపించి తన మనసులోనే తనని బాధ పెట్టకూడదని అనుకుంటూనే తన బాధకు ఒక రకంగా నేనే కారణమవుతున్నానని అనుకుని సంధ్యని తన గుండెలకి హత్తుకొని ప్లీజ్ ఏడవకు, వాణ్ణి నీ చేతులతోనే చంపిస్తానని మనసులో అనుకుంటాడు. సంధ్యకి ఎంతకీ ఎక్కిళ్ళు ఆగకపోవడంతో కిరణ్ విక్రమ్కి మంచినీళ్ళిచ్చి సంధ్యకి తాగించమని చెప్తాడు. విక్రమ్ ఆ వాటర్ తీసుకుని సంధ్యకి తాగించి తనని అక్కడే ఉన్న సోఫాలో కూర్చోపెడతాడు. వీళ్ళెవరూ కూడా గమనించినది ఏంటంటే నిత్య స్పృహ కోల్పోయి ఉంటుంది. కొంచెం సేపటికి తనకి స్పృహ వచ్చి చుట్టూ చూస్తూ ఇక్కడ ఎవరూ లేరేంటి అని అనుకుంటూ ఉంటుంది. కానీ అందరూ కూడా కింద ఉండేసరికి అంతలో కింద ఎవరో తనకి పెద్ద పెద్దగా అరుస్తున్నట్టుగా అనిపించి ఫాస్ట్గా కిందకు వచ్చి చూస్తుంది. కింద హాల్లో జరిగిందంతా కూడా విని అమ్మా నాన్నని ఇంత క్రూరంగా చంపారా అని ఏడుస్తూ ఉంటుంది. నిశ్శబ్దంగా ఉన్న ఇంట్లో నిత్య ఏడుపు అందరికీ వణుకు పుట్టించేలా ఉంటుంది. విక్రమ్ నిత్య దగ్గరికి ఫాస్ట్గా వెళ్ళి తన భుజం మీద చేయి వేస్తాడు. నిత్య మెట్ల మీద కూర్చొని తన మోకాళ్ళు తలపెట్టుకుని పెద్దగా అమ్మా అని ఏడుస్తూ ఉంటుంది. విక్రమ్ ఎప్పుడైతే నిత్య భుజం మీద చేయి వేస్తాడో ఒక్కసారిగా విక్రమ్ని హత్తుకుని, ఎందుకన్నా మనకే ఇలా జరిగింది, ఆ దేవుడు ఎందుకు మనకి ఇలా చేశాడు, చిన్న వయసులోనే మనం అమ్మ నాన్న ప్రేమకి దూరమై ఎన్ని బాధలు పడ్డామో కదా అని విక్రమ్ని అడుగుతూ ఏడుస్తుంది. కృష్ణకి ఆ క్షణం రాజ్యం వాళ్ళ మీద కోపం వచ్చి వీళ్ళసలు మనుషులేనా, ఇలాంటి రాక్షసుని చంపేయాలని అనుకుంటూ ఉంటాడు. మోహన్ పక్కనే ఉండి నువ్వు మనసులో అంత అనుకోవద్దు, విక్రమ్ చేసేది అదే చూస్తూ ఉండని అంటాడు. కృష్ణ అసహనంగా మోహన్ వైపు తిరిగి ఇప్పుడు ఇది కౌంటర్ వేసే టైమారా అని అడుగుతాడు. మోహన్ నవ్వుతూ లేదు, జరిగేదే చెప్తున్నా, నువ్వు తొందరపడకు, విక్రమ్ వాళ్ళని ఏం చెయ్యాలో అతనికి బాగా తెలుసు అని మోహన్ యాటిట్యూడ్గా అంటాడు. మోహన్ యాటిట్యూడ్ నచ్చని కృష్ణ కోపంగా అతన్నే చూడడంతో ఛీ నువ్వు ఇప్పటికే మారవు అని అనుకుంటూ తిట్టుకుంటూ మోహన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కొంచెం సేపటికి విక్రమ్ నిత్యని సముదాయించి కృష్ణ అక్కడే ఉండటం చూసి కృష్ణని పిలుస్తాడు. అదేంటో ఈసారి కృష్ణ యాటిట్యూడ్ చూపించకుండా విక్రమ్ పిలిచిన వెంటనే విక్రమ్ దగ్గరికి వెళ్ళి చెప్పు విక్రమ్ అని అంటాడు. నిత్య జాగ్రత్త, తనని ఏడవకుండా చూసుకో అని విక్రమ్కి ఆ ఒక్క మాటే కృష్ణకి చెప్పి ఉంటాడు. కానీ కృష్ణ మాత్రం లేదు విక్రమ్, ఈ రోజు నుంచి తన కంట్లో ఒక్క కన్నీటి చుక్క కూడా కారకుండా చూసుకుంటాను, తనని నా ప్రాణంలా చూసుకుంటానని తన మనసులోనే అనుకుని కృష్ణ విక్రమ్ వైపు అలాగే చూస్తూ ఉంటాడు. విక్రమ్ కిరణ్ వైపు తిరిగి వాడు ఎక్కడున్నాడో తెలిసిందా అని అడుగుతాడు. హారా, వాడు సిగ్నల్స్ ట్రేస్ చేస్తున్నారు కానీ వాడు ఎక్కడా కనిపించట్లేదంట, మన దగ్గర వీళ్ళు ఉన్నారు కదా వాళ్ళని అడిగితే చెప్తారని కిరణ్ అంటాడు. అవునా, ఒకసారి ట్రై చేయి, నువ్వు అడిగితే చెప్పకపోతే నేను ఎలా అడగాలో నాకు బాగా తెలుసని విక్రమ్ అంటాడు. కిరణ్ సైడ్ స్మైల్తో అర్థమైందిరా అని రాజ్యం వాళ్ళున్న గదిలోకి వెళ్తాడు. విక్రమ్ ధనుంజయ్ గారి వైపు సూటిగా చూస్తూ నిజంగా బాబాయ్, ఈ జన్మంతా మీకు రుణపడి ఉంటాము, మమ్మల్ని ఆ పరిస్థితుల్లో వదిలేయకుండా నీ బిడ్డల్లా చూసుకున్నావు, నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేం అని విక్రమ్ అంటుంటే ధనుంజయ్ గారు విక్రమ్ భుజం మీద చేయి వేసి చాలే ఆపు విక్రమ్, చాలా కొత్తగా మాట్లాడుతున్నావు ఈరోజు అని అంటారు. కిరణ్ రాజ్యం వాళ్ళుంచిన రూమ్లోకి వెళ్తాడు. అక్కడున్న రాజ్యం వాళ్ళని కిరణ్ అడుగుతున్న తీరుకి హాల్లో ఉన్న అందరూ భయపడుతూ కంగారుగా ఉంటారు. కానీ విక్రమ్ మాత్రం సోఫాలో ప్రశాంతంగా కూర్చొని సంధ్యని దగ్గరకు తీసుకొని ఆమె వెన్ను నిమురుతూ ఉంటాడు. కొంచెం సేపటికి కిరణ్ ఆ రూమ్ నుండి బయటకొచ్చి సోఫాలో కూర్చున్న విక్రమ్ వైపే చూస్తాడు. విక్రమ్ కిరణ్ వైపు చూసి ఏమైనా తెలిసిందా అని అడుగుతాడు. లేదు, కానీ ఈ రోజు సాయంత్రంకి వాడు నీ కాళ్ళ దగ్గర ఉంటాడు అని కిరణ్ ఎవరికో కాల్ చేస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కృష్ణ నిత్యని దగ్గర తీసుకోవడంతో నిత్య ఏడుస్తూ అలాగే మోహన్ బయటకు వెళ్ళి నుంచొనుంటాడు. కిరణ్ ఎవరితోనో మాట్లాడుతూ వెళ్ళడం చూసి మోహన్ కూడా కిరణ్ వెనకే వెళ్తాడు. కిరణ్ కొంతమందికి కాల్ చేసి నరేష్ గురించి చెప్పి వాడు ఎక్కడున్నా ఈరోజు సాయంత్రం కల్లా మా కళ్ళ ముందు ఉండాలని ఆర్డర్ వేసినట్టుగా చెప్తాడు. మోహన్ కిరణ్ భుజం మీద చెయ్యేసి ఆ తర్వాత జరిగింది మీరు చెప్పలేదు మాకు అని అంటాడు. కిరణ్ వాళ్ళ జీవితాల్లో జరిగింది మొత్తం మోహన్కి చెప్తాడు. అప్పటికే కృష్ణ అక్కడికి వచ్చి మొత్తం విని వీళ్ళ జీవితంలో ఇంత జరుగుతున్నా కూడా విక్రమ్ ఏమీ పట్టనట్టే ఎందుకు ఇలా ఉంటున్నాడని అడుగుతాడు. నువ్వు ఎప్పుడు ఇక్కడికి వచ్చావు అని మోహన్ ఆశ్చర్యంగా అడిగితే నిత్యని రూమ్లో తీసుకుని వెళ్ళి పడుకోబెట్టి నువ్వు కనిపించలేదు, ఫోన్ చేస్తే ఎత్తలేదు, అందుకే బయటకు వచ్చి చూశాను, ఇంతలో మీరు మాట్లాడుకోవడం చూసి ఇక్కడికి వచ్చానని కృష్ణ చెప్తాడు. మీ గురించి విక్రమ్ గురించి వింటుంటే నాకేం మాట్లాడు కూడా అర్థం కావట్లేదు, మీ ఇద్దరి ఫ్రెండ్షిప్ అలాంటిదని కృష్ణ అంటాడు. కానీ అసలు విక్రమ్ నాకు ఎంతకీ అర్థం కాడని కిరణ్ వైపే చూసి చెప్తాడు. కిరణ్ చిన్నగా నవ్వుతూ అది చిన్నప్పటి నుంచి ఫ్రెండ్షిప్ చేస్తున్న నాకే తెలియదు, ఈ మధ్యలో వచ్చిన వాడివి నీకెలా తెలుస్తుంది? కానీ వాడి ఫ్రెండ్షిప్ చాలా బాగుంటుంది, వాడు ఎవరినైనా ఓన్ అనుకుంటే వాళ్ళ చెయ్యి అస్సలు వదలడు. కానీ నిత్య జాగ్రత్త, నేను తనని ప్రేమించానని మాత్రం చెప్పట్లేదు, తనంటే మా ఇద్దరికీ చాలా ఇష్టం. మీరు ఎప్పుడైతే మా నిత్యని పెళ్లి చేసుకున్నారో ఆ క్షణం నుంచి నిత్య మీద నాకు ప్రేమ లేదు, తనంటే చిన్నప్పటి నుంచి ఉన్న ఫ్రెండ్షిప్ మాత్రమే మా ఇద్దరి మధ్య ఉంది, మీరు మా బంధాన్ని తప్పుగా అర్థం చేసుకోవద్దని కిరణ్ కృష్ణకి చెప్పేసి అక్కడి నుంచి నాకు చిన్న వర్క్ ఉందని వెళ్తున్న అతన్ని వెళ్ళబోతూ ఉండగా కృష్ణ కిరణ్ చేయి పట్టుకొని సారీ, నేను కూడా మీతో వస్తాను అని అంటాడు. కిరణ్ సరే అన్నట్టుగా తల ఊపడంతో కృష్ణ మోహన్ ఇద్దరూ కలిసి కిరణ్ వెనకే వెళ్తారు. కిట్టు విక్రమ్ దగ్గరికి వచ్చి బావా అని పిలుస్తాడు. విక్రమ్ కిట్టు వైపు చూసి నాతో ఏమైనా మాట్లాడాలా అని అడుగుతాడు. అది అక్కకి భయంగా ఉన్నట్టుంది కదా, తనని తీసుకుని వెళ్ళి రూమ్లో పడుకోబెట్టు, కొంచెమైనా తను సర్దుకుంటుందని అంటాడు. కిట్టు మనసులో ఉన్న బాధని అర్థం చేసుకున్న విక్రమ్, చూడు కిట్టు, నేను ఏ తప్పు చేయట్లేదు, వాళ్ళు చేసిన దానికే నేను తగిన శిక్ష వెయ్యాలని అనుకుంటున్నాను.
నువ్వేమంటావు? నేనేం అనలేదు, కాకపోతే నన్ను కన్నారు కదా, అది ఒక్కటే. అసలు నేను వాళ్ళ కడుపున ఎందుకు పుట్టానా అని ఈ నిమిషం నాకు బాధగా ఉంది బావా. నేను చనిపోయి ఉంటే నాకు ఈ బాధ ఉండేది కాదేమో కదా అని కిట్టు అంటూ ఉండగానే విక్రమ్ ఒక చెంప మీద కొడితే సంధ్య ఇంకో చెంప మీద కొడుతుంది. కిట్టు రెండు చెంపల మీద చేతులు వేసుకొని ఏమైంది ఇప్పుడు, మీరు ఎందుకు నన్ను కొట్టారని ఏడుపు మొహం పెట్టుకొని అడుగుతాడు. కొట్టాలా లేకపోతే ఇంకేమైనా చెయ్యాలా? ఏంట్రా మాటలు, నీకేమైనా అయితే నేను బ్రతకగలనా అని సంధ్య ఏడుస్తుంది. విక్రమ్ తల పట్టుకొని ఇప్పటి వరకు దాని ఏడుపు కంట్రోల్ చేశా, మళ్ళీ నువ్వు తనని ఏడిపించావు, అసలు ఎందుకు బామ్మర్ది నువ్వు ఇలా మాట్లాడి మమ్మల్ని ఏడిపిస్తున్నావు అని విక్రమ్ కోపంగా అరుస్తాడు. విక్రమ్ మాటలు వింటున్న కిట్టు చిన్నగా నవ్వుతూ విక్రమ్ని హక్ చేసుకుని I love you బావా అని అంటాడు. ఆ మాటలకి విక్రమ్ కిట్టుని దూరం జరిపి చిచ్చి ఏంట్రా ఒక అబ్బాయి అయ్యుండి ఇంకో అబ్బాయిని హక్ చేసుకుందే కాక I love you అని చెప్తున్నావు, దూరం జరుగు అని అంటాడు. ఆ మాటకి చిన్నగా నవ్వుతుంది సంధ్య. కిట్టుకి మనసులో బాధగా ఉన్నా పైకి మాత్రం సంధ్య వాళ్ళని హ్యాపీగా చూస్తుంటే తనకు కూడా కొంచెం హ్యాపీగా అనిపించి బావా నేను ఇప్పుడే వస్తానని వెళ్ళబోతూ ఉండగా విక్రమ్ కిట్టు చేయి పట్టుకొని ఎక్కడికి వెళ్తున్నావని అడుగుతాడు. కిట్టు చిన్న పని బావా, అది ఇంటికి వెళ్ళొస్తానని చెప్పి తడబడుతూ చెప్తాడు. సంధ్య కోపంగా ఇప్పుడు అక్కడ ఎవరున్నారని వెళ్తావు, వద్దు నువ్వు అక్కడికి వెళ్ళకు, మళ్ళీ పిన్ని వాళ్ళు నిన్ను ఏమైనా చేయొచ్చు అని అంటుంది. వాళ్ళు ఇక్కడే ఉన్నారు కదక్క, అయినా బావ ఇక్కడ ఉండగా నన్ను ఎవరు ఏమీ చేయలేరు, నా మనసు ఎందుకో కొంచెం భారంగా ఉంది, కొంచెం సేపు అలా బయట తిరిగేసి వస్తాను అని కిట్టు అంటాడు. సుప్రియ కూడా జరిగిందంతా విని ఈ టైంలో కిట్టుకి తన తోడు చాలా అవసరం అనుకుని కిట్టు వైపు చూస్తూ ఉంటుంది. కిట్టు ప్లీజ్ బావ ఒప్పుకో, నేను కొంచెం సేపు అలా వెళ్ళి వచ్చేస్తాను ప్లీజ్ అని బ్రతిమలాడుతూ ఉంటే విక్రమ్ సంధ్య వైపు చూసి వెళ్ళమని చెప్పనా అని అడుగుతాడు. సరే అని సంధ్య చెప్పడంతో వెళ్ళని అంటాడు విక్రమ్. కిట్టు అక్కడి నుంచి ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటే సుప్రియ కూడా అతని వెనకే వెళ్తుంది. కిట్టు సుప్రియ వచ్చేది గమనించుకోకుండా తమ పొలాల దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ గట్టు మీద కూర్చొని పెద్దగా ఏడుస్తూ ఉంటాడు. కిట్టుని అలా చూసి ఫస్ట్ టైం ఏడవడం చూసిన సుప్రియ బాధగా అనిపించి తన మనసులో బాధ మొత్తం తీరిపోయేంత వరకు అలా ఏడవని అని అనుకుని కిట్టుని చూస్తూ ఉంటుంది. కానీ ఎంతకీ కిట్టు కంట్రోల్ అవ్వకపోవడంతో సుప్రియ కిట్టు భుజం మీద చేయి వేస్తుంది. కిట్టు ఆ నిమిషం కంగారు కనిపించి ఎవరని వెనక్కి తిరిగి చూసి కిట్టుకి అక్కడ సుప్రియ కనిపించేసరికి ఫాస్ట్గా పైకి లేచి సుప్రియని గట్టిగా హక్ చేసుకొని తన ఏడుపుని కంట్రోల్ చేసుకోవాలని చూస్తాడు. కానీ ఎంతకీ తన ఏడుపు కంట్రోల్ అవ్వకపోవడంతో సుప్రియని వదిలి దూరం జరిగి నువ్వెందుకు ఇక్కడికి వచ్చావని అడుగుతాడు. సుప్రియ కిట్టు వైపు చూసి నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని అడుగుతుంది. నీకు సమాధానం చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటాడు. సుప్రియ కోపంగా నేను ఇక్కడి నుంచి ఎందుకు వెళ్ళాలి, అసలు నువ్వు ఎవరు నాకు చెప్పడానికి, నేను వెళ్ళను, నేను ఇక్కడే ఉంటానని అంటుంది. నన్ను విసిగించకుండా వెళ్ళి ఇక్కడి నుంచి అని అంటాడు కిట్టు.
సుప్రియ కూడా అంతే మొండిగా నేను వెళ్ళను అని అంటుంది. ప్లీజ్ సుప్రియ, నా మాట విను, ఇక్కడ నుంచి వెళ్ళు, నన్ను అర్థం చేసుకోవే. ఇలాంటి తల్లి తండ్రి కడుపును పుట్టినవాడు నీకు భర్తగా పనికిరాడు. ప్లీజ్ నా మాట విను, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని కిట్టు బాధగా అంటాడు. సుప్రియ కిట్టు వైపు అలాగే చూస్తూ నిలబడి ఉంటుంది. కిట్టు కోపంగా చెప్తే నీకు అర్థం కాదా, ఇక్కడి నుంచి వెళ్ళు అని అరుస్తాడు. సుప్రియ కదలకుండా అలాగే ఉండడంతో అసహనంగా అక్కడి నుంచి వెళ్ళబోతున్న కిట్టు చేయి పట్టుకుని ఆపి కిట్టుకి తన మనసులో జరుగుతున్న సంఘర్షణకి ఏం చేయాలో తోచక సుప్రియ వైపే అసహనంగా చూస్తాడు. కిట్టు సుప్రియ చేయి విసిరికొట్టి, ఏయ్ నీకు చెప్తే అర్థం కాదా, ఆల్రెడీ నేను సగం చచ్చాను, నాలాంటి వాడితో నువ్వు సంతోషంగా ఉండలేవు, నేను బావతో మాట్లాడతాను, నీకు వేరొక సంబంధం చూడమని ఇక్కడ నుంచి వెళ్ళని అంటాడు కిట్టు. సుప్రియ కిట్టుని కోపంగా చూస్తూ లాగి చెంప మీద కొడుతుంది. కిట్టు తన చెంప మీద చేయి పెట్టుకుని ఆశ్చర్యంగా సుప్రియ వైపే చూస్తూ ఎందుకే ఇప్పుడు నన్ను కొట్టావని అడుగుతాడు. నిన్ను కొట్టాలా లేకపోతే ఇంకేమైనా చెయ్యాలా? అసలు వాళ్ళు చేసిన తప్పుకి నిన్ను నువ్వు ఎందుకు ఇలా నిందించుకుంటున్నావు? ఒక్కసారైనా ఎప్పుడైనా ఆలోచించావా? నీకేదైనా అయితే వదిన ఏమవుతుంది? అలాగే నా పరిస్థితి ఏంటి? ఇన్నాళ్ళు ప్రేమించానని వెంటపడ్డావు, మధ్యలో చెయ్యి వదిలేశావు, మళ్ళీ ఇప్పుడు నీ చెయ్యి వదలను అని పెళ్లి దాకా తీసుకొచ్చి ఇప్పుడు మళ్ళీ నోటికి వచ్చినట్టుగా మాట్లాడుతున్నావని సుప్రియ కోపంగా అరుస్తుంది. కిట్టు సుప్రియ చెప్పేది వింటూ ఆశ్చర్యంగా తన వైపే చూస్తూ ఉంటాడు. కథ ఇంకా ఉంది. మరి విక్రమ్కి తమ తల్లిదండ్రుల విషయంలో జరిగినదంతా తెలుసుకున్నాడు కదా. ఇప్పుడు కాలరుద్రుడిలా ఉన్న విక్రమ్ బారి నుంచి నరేష్, రాజ్యం, దామోదర్లు ఎలా తప్పించుకుంటారో అది కూడా చూద్దాం. మరి నరేష్ని కిరణ్ పట్టుకొని వస్తాడా, లేదంటే ఈ నరేష్ మళ్ళీ ఏదైనా ప్రమాదం తలపెడతాడా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.